ప్రకృతిని ప్రేమించండి, జీవ వైవిధ్యాన్ని కాపాడండి, పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటండి. ఇదే నినాదం, ఇదే ఊపిరిగా ముందుకు సాగుతూ తండ్రి చెప్పిన మాటలను ఒక తపస్సులా స్వీకరించాడు. వృక్షో రక్షిత రక్షితః అంటూ తాను చేస్తున్న ప్రకృతి సేవలో ప్రతి ఒక్కరిని భాగస్వాములను చేస్తూ తన ఇంటి పేరును మార్చుకున్నాడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన పర్యావరణ ప్రేమికుడు కొత్తూరి నిర్వి రాజశేఖర్ అలియాస్ మొక్కల రాజశేఖర్. ప్రకృతిని కాపాడేందుకు కృషి చేస్తున్న రాజశేఖర్ పై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని సింగరేణిలో కొత్తూరు నిర్వి రాజశేఖర్ అలియాస్ మొక్కల రాజశేఖర్ టెక్నీషియన్ గా విధులు నిర్వహిస్తున్నాడు. జీవ వైవిధ్యాన్ని కాపాడండి, ప్రకృతిని ప్రేమించండి అంటూ పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటుతూ కాలుష్య నివారణ కోసం క్లాత్ బ్యాగ్లను పంపిణీ చేస్తున్నాడు. మొక్కలను రక్షించడం, జీవ వైవిధ్యాన్ని కాపాడడం కోసం పిచ్చుకలకు గూళ్లు, నీళ్లు ఏర్పాటు చేయటం, ప్రతిరోజు ఒక మొక్క నాటడం, ప్రముఖులకు బొకేలకు బదులుగా మొక్కలు అందించే సంస్కృతికి శ్రీకారం చుట్టాడు రాజశేఖర్. అంతేకాకుండా ఇప్పటి వరకు సుమారు 25,000 మొక్కలు నాటడంతో పాటు విద్యార్థుల్లోనూ, సింగరేణి సిబ్బందిలోనూ, ఇతర ప్రభుత్వ అధికారులకు, ఇరుగు పొరుగు వారికి మొక్కలు అందించి వారిని కూడా మొక్కలు నాటే కార్యక్రమంలో భాగస్వాములను చేస్తున్నాడు. అదేవిధంగా తాను పనిచేస్తున్న సింగరేణి సంస్థలో ఔషధ మొక్కల ప్లాంటేషన్స్ ను ఏర్పాటు చేయడంతో పాటు ఇతర మొక్కలను నాటడం, వాటి సంరక్షణ చూసుకోవటం వంటి బాధ్యతలను తీసుకున్నాడు. ఇతర క్రీడా మైదానాల్లోనూ, వివిధ ప్రదేశాల్లోనూ మొక్కలు నాటడం, పిచ్చుకలు అంతరించిపోకుండా వాటికి గూళ్లు తయారు చేసి ప్రతి ఇంటికి అందించే కార్యక్రమాన్ని చేపట్టాడు. ప్లాస్టిక్ ను నిషేధించాలని, ప్లాస్టిక్ రహిత పర్యావరణం భవిష్యత్తు తరాలకు సంజీవనిలా పనిచేస్తుందంటూ జూట్ బ్యాగులను, క్లాత్ బ్యాగులను ఉచితంగా అందించే కార్యక్రమాన్ని చేపడుతున్నాడు. ప్రకృతి ప్రేమికుడు మొక్కల రాజశేఖర్ దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ తన తండ్రి చూపిన మార్గాన్ని తన 11వ ఏట నుంచి దీక్షగా చేపట్టానని తెలిపారు. సింగరేణిలో ఉద్యోగం వచ్చిన తర్వాత తన కార్యాచరణకు శ్రీకారం చుట్టానని, ఇప్పటి వరకు 25,000 మొక్కలు స్వయంగా నాటడం జరిగిందని చెప్పారు. లక్షల్లో మొక్కలను, విత్తనాలను నాటడానికి విద్యార్థులు, అధికారుల ప్రోత్సాహంతో ముందుకు సాగుతున్నానని వెల్లడించారు. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ పరిరక్షణకు తన వంతు సహాయం అందించటమే లక్ష్యంగా పెట్టుకున్నానని వివరించారు.
మొక్కలు వివిధ సన్మాన కార్యక్రమాలలో నేను 2 లక్షల మొక్కలు ప్రజలకి పంచాను. అదేవిధంగా 10 లక్షల వరకు వివిధ రకాల గింజల్ని నేను రోడ్ల వెంబటి కానీ చెట్లు లేని ప్రదేశాలలో, గుట్టలలో మీద, అడవులలో ఈ విధంగా నాటాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కాటన్ బ్యాగ్స్ వాడాలి, ప్లాస్టిక్ బ్యాగ్స్ మానాలని చెప్పేసి అని నేను ప్రచారం చేస్తూ సుమారుగా ఒక 40,000 కాటన్ బ్యాగ్స్ని, కాటన్ సంబంధించిన బ్యాగ్స్ని ప్రజలకి పంచి వాటిని నేను ఈ విధంగా సేవలు చేస్తున్నానండి.
ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో సింగరేణి ఉద్యోగి పరమేష్ యాదవ్ మాట్లాడుతూ మొక్కల రాజశేఖర్ చేస్తున్న ప్రకృతి సేవకు తాము కూడా తమ వంతు భాగస్వామ్యాన్ని అందిస్తున్నట్లు తెలిపారు.
మొక్కల రాజశేఖర్ అని మేము పిలుచుకుంటూ ఉంటాము. ఎందుకంటే అతను ఎవరైనా రిటైర్మెంట్ అయినా కూడా బర్త్డే కానీ చాలామంది బొకేలు, శాలువలు అలాంటివి ఇస్తూ ఉంటారు. కానీ రాజశేఖర్ అన్న ఒక కొత్త ఒరవడి, భూమిని జాగ్రత్తగా అంటే పచ్చదనంతో చల్లదనంతో ఉంచాలి, భూమిని రక్షించుకోవాలంటే మొక్కలు ఉంటేనే భూమి బాగుంటుందని చెప్పేసి అని ప్రతి ఒక్కరికి కూడా మొక్కలు ఇవ్వడం అలవాటు చేశాడు.
రాజశేఖర్ చూపించిన మార్గంలోనే ఎటువంటి కార్యక్రమానికి హాజరైనా బొకేలకు బదులుగా గిఫ్ట్గా మొక్కలను అందించి మొక్కలు నాటమని చెప్తున్నట్లు తెలిపారు. భావితరాలకు ఆక్సిజన్ అందించే తన సంకల్పానికి తాము కూడా భాగస్వామ్యం అవటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ప్రకృతిని కాపాడేందుకు తన వంతు కృషి చేస్తున్న మొక్కల రాజశేఖర్ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నాడు. Bureau report, Doordarshan news.